నిర్మాణాలకు పర్మిషన్ ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోకుండా సామాన్య ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని భాజపా ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి విమర్శించారు. హైడ్రా వల్ల ఎలాంటి ఉపయోగం ఉందని ఎద్దేవా చేశారు. ఆ దొర తీసుకున్న నిర్ణయాలు పది సంవత్సరాలు ప్రజలను అతలాకుతలం చేస్తే ఇవాళ ఈ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలకు ప్రజలే బలి అవుతున్నారని మండిపడ్డారు.
కొత్తగా వచ్చిన రెడ్డి గారు ల్యా ఫోన్ ట్యాపింగ్ అని అంటారు, అది పోయింది. కాళేశ్వరం శ్వేతపత్రం అది పోయింది. కొత్తగా ఇప్పుడు హైడ్రా. ఎటొచ్చినా ప్రజల నష్టమే. ఆ ప్రభుత్వం ఒక జీవో తీస్తుంది రాత్రికి రాత్రి, ఇప్పుడు ఈ జీ ఈ ప్రభుత్వం ఒక జీవో తీస్తుంది. నైంటీ నైన్ జీవో తీసినప్పుడు ఏం చేస్తున్నారు మరి? హైడ్రా తీసుకొస్తున్నాం మరి ఎలా అనేది ఆలోచన ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అధికారులను ఏం చేయరా? ఇన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి, వీళ్ళది తప్పే లేదా? ఎక్కడైతే అధికారి అప్రూవల్స్ మీద సైన్ పెడతాడో అటువంటి అధికారి చేతి పెన్ను గుంజి చేతికి బేడీలేసి జైల్లో పెడితే ఇలాంటి తప్పులు ఆగుతాయి తప్ప ప్రజల ఇండ్లు గులగొట్టుకుంటూ పోతే ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చేసింది, అక్కడ గులగొట్టింది, రేపు ఇంకో ప్రభుత్వం వస్తుంది, అక్కడ మళ్ళీ కన్స్ట్రక్షన్లకు పర్మిషన్ ఇస్తారు. అసలు హైడ్రా ఎక్కడ పనిచేస్తుంది? ఎక్కడ పనిచేస్తుంది అని అంటే రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలు, అట్లాగే జిహెచ్ఎంసీతో పాటు ఈ నాలుగు ఈ మూడు జిల్లాల్లో ఇది హైడ్రా పనిచేస్తుంది. అధికారుల మీద యాక్షన్ తీసుకోమని చెప్తే అధికారుల మీద యాక్షన్ తీసుకోకుండా ఇవాళ సామాన్య ప్రజలు భయభ్రాంతులను పెట్టి ఏడ్చు వీళ్ళు పొడబొబ్బలు పెట్టి వారి ప్రజల్ని ఇబ్బంది పెట్టడమే తప్ప హైడ్రా వల్ల లాభమేముందనేది చదువుకొని ముఖ్యమంత్రి కన్నా చదువుకున్న కమిషనర్ రంగనాథ్ గారన్నా ఆలోచించాల.